నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. రంపచోడవరం విలీనం చేస్తే ఉద్యమం తప్పదు, కుంజా శ్రీను. రంపచోడవరం నియోజకవర్గాన్ని రాజమండ్రిలో కలపాలనే యోచన మానుకోవాలని, లేని పక్షంలో తీవ్ర ఉద్యమం చేస్తారని ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను హెచ్చరించారు. జిల్లాల పునర్విభజనలో గిరిజన చట్టాలు మనోభావాలను గౌరవించాలని, ఏజెన్సీ ప్రాంతాలను నాన్ ట్రైబల్స్ ఆక్రమణకు గురి చేయరాదని అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాను ఆటోనామస్ జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యుల వారికి తెలియజేయనిదేమనగా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల పునర్విభజనలో భాగంగా గతంలో మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లాల్లో ప్యూరు అల్లూరి జిల్లా ప్యూరుగా ఏజెన్సీ ప్రాంతం అయితే మన్యం జిల్లా కొంత భాగం ఏజెన్సీ కలిసింది. అదేవిధంగా ఏలూరు జిల్లాలో పోలవరం నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతం కలిసింది. ఇందులో భాగంగా చాలా డిమాండ్స్ వచ్చినప్పటికీ అల్లూరి సీతారామరాజు జిల్లాని మరి ఆ రోజు రంపచోడవరం ప్రాంతాన్ని రాజమండ్రిలో కలపాలని కుట్రలు చేస్తూ ఉంటే చాలామంది ఆదివాసీ సంక్షేమ పరిషత్తు అడ్డుకొని అల్లూరి జిల్లాలోనే కొనసాగే విధంగా రంపచోడవరం నియోజకవర్గాన్ని డివిజన్ని మళ్ళా వాళ్ళ చేతిలోకే పెడుతున్నారు. ఇది ఎలా ఉందంటే దొంగల చేతులకు తాళం ఇచ్చినట్లే అవుతుంది. కాబట్టి రంపచోడవరం నియోజకవర్గాన్ని మన రాజమండ్రిలో కలపటం అనేటటువంటిది పూర్తిగా మనం ఆదివాసులందరూ ప్రతి గ్రామం నుంచి ప్రతి యావత్ ఏజెన్సీ మొత్తం.